నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి సార్.
మా పేరు వెంకట్రావు అండి, జి వెంకట్రావు.
ఓకే.
మాది వడ్లమూరు అండి.
ఓకే.
నేను 2019లో ఈ
ధ్యానం
ధ్యానంలోకి వచ్చానండి. వడ్లమూరు మాకు గురువు గారు డాక్టర్ గారు అండి, వీర్రాజు గారు.
ఓకే.
ఆ వీర్రాజు గారు బాగా పరిచయం చేశారండి.
ఓకే.
తర్వాత ఆయన బట్టి ఈ సుబ్బారావు గారు కూడా ఆయన గురించే వచ్చారండి.
ఓకే.
డాక్టర్ గారు గురించే సుబ్బారావు గారు కూడా వచ్చారండి.
ఓకే.
ఆయన మళ్ళీ ఈ పిరమిడ్ ఆయన ముందు ఫస్ట్ ఇంటికాడ వేసుకున్నారండి సుబ్బారావు గారు.
ఓకే.
అక్కడ ప్రతి నెల కూడా అక్కడ కూడా భోజనాలు పెట్టేవారండి. అందరినీ కాకేసి జ్ఞాన క్లాసు మాస్టర్ని తీసుకొచ్చి భోజనాలు పెడతాం జరిగేదండి.
ఓకే.
తర్వాత పబ్లిక్ పిరమిడ్ స్థలం కొని సుబ్బారావు గారు కట్టారండి.
ఓకే.
తర్వాత ఆరితోటే పాల్గొని శాకాహారాలకి ఎక్కడ ఉంటే అక్కడ ఆయనకి వచ్చేదండి మెసేజ్లు. ఆయన కూడా మేము కూడా వెళ్ళండి శాకాహారాలకి కూడా పాల్గొనేవాళ్ళం అండి.
ఓకే. ఎలా అనిపిస్తుంది ధ్యానం చేస్తున్నంత?
ఆనందం, మహా ఆనందం.
ఓకే. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తుంటారు?
పొద్దుటే 4 గంటలకే మెలకు వచ్చినాడు. 4 గంటలకు ఒక అరగంట కానీ గంట కానీ కూర్చుంటామండి.
ఓకే.
సాయంత్రం ఒక అరగంట గంట కూర్చుంటామండి.
ఓకే.
ఖాళీ సమయంలో ఈ పిరమిడ్కి వచ్చండి, ఇందులోనే ఒక గంట సేపు కూర్చుంటామండి.
Great sir. Valmiki pyramid అది ఎలా అనిపిస్తుంది? అలాగే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రకృతి కానీ, అలాగే సుబ్బారావు గారు చేసే సేవ కానీ ఎలా అనిపిస్తున్నాయో ఒక నాలుగు మాటలు చెప్పండి.
సుబ్బారావు గారు అంటే మహాసేవ అండి. ఆయన మాంసం కొట్టుకునేవాడండి ఆయన. తర్వాత ఆయన బాగా మారాడండి. ఈ డాక్టర్ గారు వీర్రాజు గారు చెప్పిన మాటల మీద మనం ఇంక ఈ మాంసం కొట్టకూడదు, ఈ ప్రాణాలను జీవుల్ని చంపకూడదు అని ఆయన ఒక నిశ్చయం తీసుకునండి. మాంసం పూర్తిగా మానేశాడండి ఆయన.
ఓకే. ఇవాళ క్లాస్ ఎలా అనిపించింది సార్? రాధాకృష్ణ గారి క్లాస్ ఓకే.
బాగా చెప్పారండి.
ఈ పిరమిడ్లో ఎనర్జీ ఎలా ఉంటుంది?
పిరమిడ్లో చాలా బాగుంటుందండి.
ఓకే.
పిరమిడ్లో కూకుంటే గంట, 2 గంటలు, 3 గంటలైనా మాకు అలాగా కూకుని ఉండిపోతామండి.
ఓకే. మీరు అలా కూర్చున్నప్పుడు ఏమైనా అనుభవాలు వచ్చినాయి అంటే మూడో నేత్ర అనుభవాలు కానీ, పత్రిజీ సార్ కనెక్ట్ అవ్వడం కానీ అలాంటివి ఏమైనా జరిగినాయి సార్?
కనెక్ట్ అంటే అండి, కనెక్ట్ ఇంకా ఏం కనపడదండి. ఇంకా ఇప్పుడు ఇంకా అనుభవాలు పెద్దగా లేవండి.
ఓకే. శాకాహార ర్యాలీలుగా తిరుగుతుంటారా?
శాకాహారాలు తీరుతామండి.
ఓకే. ఎలా అనిపిస్తుంది శాకాహార ర్యాలీ చేస్తున్నప్పుడు?
శాకాహారాలు పాల్గొంటాండి అందరితోటి, మహా ఆనందంగా ఉంటుందండి.
అది మహాకరుణ యాత్ర అని అంటారా?
ఆయ్, మహాకరుణ.
ఎందుకని మహాకరుణ యాత్ర అని అంటారు?
అందరూ ఆరోగ్యంగా ఉండాలండి, మహా ఆనందంగా జీవించాలండి.
ఓకే. ఓకే సార్, యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలంటే ఏమని సందేశం ఇస్తారు? మీ మనవలు మనవరాళ్ళు వయసులో ఉన్న వాళ్ళకి ఏమని సందేశం ఇవ్వదలుచుకున్నారు? ఎందుకంటే మన ఛానల్ ప్రతి ఒక్కరు చూస్తారు కాబట్టి చెప్పండి.
చిన్నప్పటి నుంచి జ్ఞానం నేర్చుకోవాలమ్మా, తర్వాత ఆరోగ్యం బాగుంటుంది, చదువులు బాగుంటాయి అని చెప్తూ ఉంటామండి.
Okay
మాకు వీలైనంత మట్టుకి మా పక్క వాళ్ళు కూడా తీసుకొచ్చి జ్ఞానంలో కుక్కలు పెడతామండి, పిరమిడ్కి తీసుకెళ్తామండి.
okay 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 sir, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫున ధన్యవాదాలు సార్. Thank you.
నమస్కారం అండి.